అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈరోజు మనం కోటకదిర గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కు రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
నా పేరు సరస్వతి. నేను 5వ తరగతి చదువుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన సారులందరూ చెట్లను పెంచాలని, ప్రకృతి ఆక్సిజన్ పెంచుకోవాలని చెప్తున్నాను. ప్లాస్టిక్ బాటిల్ వాడొద్దని చెప్తున్నాను. ఈ రోజు నుంచి నా ప్రతి పుట్టినరోజు నుండి పచ్చని చెట్లను నాటుతాను. Thank you.
నా పేరు శివలీల. నేను 5వ తరగతి చదువుతున్నాను. ఇక్కడ వచ్చిన సారోలు మన పర్యావరణాన్ని జాగ్రత్తగా చూడాలని అంటున్నారు. ప్లాస్టిక్ బాటిల్స్, కవర్లు, ప్లాస్టిక్ కవర్లు అవి వాడొద్దన్నారు. మేము పుట్టినరోజుకి ఒక విత్తనం బాగా చుట్టుపక్కల నాటుతాం. పర్యావరణాన్ని మంచిగా చూసుకుంటాం. చెట్లను బాగా నాటుతాం. వాటిని రక్షించుకుంటాం. Thank you.
పేరు దివ్యాని. నేను 4వ తరగతి చదువుతున్నాను. సారోలు వచ్చి ప్లాస్టిక్ బాటిళ్ళు, చెట్లు పెంచాలి అని అంటున్నారు. ప్లాస్టిక్ బాటిళ్ళు, కవర్లు వాడకూడదని చెప్తున్నారు. ఇప్పటి నుంచి మేము మొక్కలు పెంచుతాము. Thank you.
మమత. నేను 5వ తరగతి చదువుతున్నాను. మా ప్రాథమిక పాఠశాలకి సార్ వాళ్ళు వచ్చి చెట్లను నాటాలి, మంచిగా చూసుకోవాలి అని చెప్పారు. ప్లాస్టిక్ వస్తువులు వాడకూడదు అని చెప్పారు. పక్షులకు గింజలు వేయమన్నారు. నీళ్లు పోయాలి.
ఈరోజు మనకు సార్, మీ పేరు? విష్ణు సార్ గారు యూట్యూబ్ ఛానల్ ద్వారా పర్యావరణ పరిరక్షణ దానిపైన కొన్ని సలహాలు, సూచనలు మనకు ఇవ్వడం జరిగింది. వారు అంటే జిల్లాలో మన జిల్లా విద్యాధికారి గారి అనుమతితో మన పాఠశాలకు రావడం జరిగింది. భవిష్యత్తులో మనకు ఏ విధంగా మనము జీవితంలో ఎలా కొన్ని కార్యక్రమాలను వినియోగించుకోవాలి, వ్యవసాయం అనుకోండి, గాలి, నీరు, చెట్లు ఎలా పెంచాలి అనేటువంటి దానిపైన మనకు స్పష్టమైనటువంటి ఆదేశాలు కానీ, సూచనలు కానీ, సలహాలు కానీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఇప్పటి నుంచి అప్పుడప్పుడు కొంత ఇలాంటి ఛానళ్ళ ద్వారా తెలుసుకొని భవిష్యత్తులో మన పర్యావరణాన్ని ఎలా కాపాడుకోవాలని, చెట్లను ఎలా పెంచుకోవాలి, చెట్ల ద్వారా ఉపయోగాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి అనేక విషయాలు కూడా మనము తెలుసుకున్నట్లయితే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరు మన పరిసరాలలో కానీ, మన ఇళ్లలో కానీ, మన పాఠశాలలో కానీ, చెట్ల పొలాల్లో కానీ మనము చెట్లు పెంచడం వల్ల అనేక రకాలైనటువంటి ఉపయోగాలు ఉంటాయి. మనం అప్పుడప్పుడు తరగతి గదిలో కానీ, ప్రార్థనలో కానీ చెట్ల పెంచడం వల్ల మనకు చెట్ల నుంచి లాభాలు అనేక రకంగా ఉంటాయి. కొన్ని కలుషితమైనటువంటి ఆహారాలు తినడం వల్ల దానివల్ల మనకు అనేక నష్టాలు జరుగుతాయి అనేటువంటి విషయాలు కూడా మనము తెలుసుకొని ఉంటాము. మరి ఇప్పుడు సార్ గారు కూడా చాలా చక్కటి వారి ఒక సందేశాన్ని మనకు సూచించడం జరిగింది. ఆ విధానాన్ని మనము కూడా పాటించినట్లయితే భవిష్యత్తులో మనమే కాదు, మన కుటుంబాలు కానీ, మన పర్యావరణ, మన పరిసరాల చుట్టూ ప్రాంతాన్ని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి మీరు కూడా అలాంటి కొన్ని కొన్ని చెడు వస్తువులను దూరం చేసుకుంటూ మంచిదానికి ఉపయోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే మనలో మనకు రక్షించుకోవాల్సినటువంటి చెట్లను కానీ, పర్యావరణాన్ని కానీ కాపాడుకోగలుగుతాం. కాబట్టి మీరు కూడా వాటికి తప్పకుండా పాటిస్తారని మీ అందరికీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన పాఠశాలకు విచ్చేసినటువంటి మన అన్న వాళ్ళు మీకు అందరికీ దేని గురించి చెప్పడం జరిగింది అంటే, మన పర్యావరణము, ప్రకృతి పరిరక్షణ గురించి చెప్పడానికి మరి వాళ్ళు చాలా దూరం నుంచి మన పాఠశాలకు రావడం జరిగింది. ఇది మీరు వినడము, మనమందరం కూడా చూడడము, ఇక్కడ వీళ్ళు స్క్రీన్ చూపించడం మన అదృష్టము. ఎందుకంటే ఇంత రిస్క్ తీసుకొని ఇంత దూరము DO గారి పర్మిషన్ తీసుకొని మన పాఠశాలకు వచ్చిండ్రు. ఊరికే ఎవ్వరు రారు. కాబట్టి మీరందరు ఇంట్రెస్ట్గా వినాలి. ఈ అన్న వాళ్ళు చెప్పిన మ్యాటర్ ఏముందంటే, పర్యావరణంలో భాగంగా మనకు చెట్ల గురించి ఎక్కువగా చెప్పిర్రు. మీరు విన్నారా వాళ్ళు చెప్పేటప్పుడు? అంటే అంటే ఎందుకు చెట్ల గురించి ఎందుకు ఎక్కువగా చెప్పవలసి వచ్చింది వాళ్ళంటే, మనము చెట్లను ఎంత ఎక్కువగా పెంచితే మనకంత ప్రకృతి కానీ స్వచ్ఛమైన గాలి కానీ మనకు లభిస్తుంది. చూడండి, ఇప్పుడు మనకు ఇంతకుముందు శ్రీశైలం అడవి గురించి చెప్పారు. ఎంత ఏపుగా చెట్లు పెరుగుతాయి మనకు అంత వర్షాలు కూడా బాగా కురుస్తాయి. ఎప్పుడైతే వర్షాలు బాగా కురుస్తాయో మనము మన ప్రకృతి బాగుంటుంది, పంటలు కూడా బాగా పండుతాయి, ప్రకృతి అంతా మంచిగా ఉండి మనమంతా కూడా సస్యశ్యామలంగా ఉంటాము. ఒకవేళ చెట్లు నాటలేదనుకోండి, అంతా ఎడారి ప్రాంతం, ఎటు చూసినా కూడా ఉసుకే ఎడారి ప్రాంతం. అప్పుడు ఏమవుతుందంటే మనకు తాగడానికి మంచినీళ్ళు కూడా దొరకవు. భవిష్యత్తులో కరువు, ఒకరిని చంపి ఒకరిని పొడిచే రోజులు వస్తాయి. ఎందుకు అనంటే కరువు. ఎప్పుడైతే కరువు అని ఏర్పడుతుందో అప్పుడు మనము ఈ భూమి పైన జీవించలేము. అప్పుడు డబ్బు ఉన్నా కూడా మనకు దేనికి పనికి రాదు ఒక సమయానికి. కానీ చెట్లు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఇంతకుముందు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో నీళ్లు తాగరాదు అని చెప్పిండ్రు. కరెక్టే, టీ కప్స్ ఉంటాయి, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, అందులో మనము మంచి నీళ్లు తాగరాదు. సరే, ఏదో సమయం ఉన్నప్పుడు తప్పదు అనుకుంటే ఎప్పుడో ఒకసారి. సార్ అన్నాడు 300 కొనుక్కుంటే ఒక వాటర్ బాటిల్ వస్తుంది, మనము ఏళ్ళు తాగొచ్చు. కరెక్టే, మనం ఒక చిన్నది కొనుక్కున్నా ఒక స్టీల్ బాటిల్ తెచ్చుకుంటే మనము ఎన్నో రోజులు తాగుతాం. అది నీటుగా కడుక్కొని తాగితే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా. తర్వాత పక్షుల గురించి కూడా చాలా చక్కగా చెప్పిండ్రు, అవునా? అంటే మనకు ఎప్పుడైతే మనం మొక్కలు కానీ ఎప్పుడైతే బాగా ఏపుగా పెంచుతామో మనకు ఎటువంటి కరువు అనేది భవిష్యత్తులో. ఇందాక ఇక్కడ పిక్చర్లో వెనక సిలిండర్ వేసుకున్నారు చూసిండ్రా? ఎందుకు వేసుకున్నారు ఆ పిల్లలు అంటే వాళ్ళకు గాలి అనేది లభించనప్పుడు ఆ విధంగా వాళ్ళు వేసుకొని వాళ్ళు ఆక్సిజన్ని తీసుకుంటున్నారు. మరి మనం అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. ఏం చేయాలి మరి అలాంటి పరిస్థితి రాకూడదు మరి మనం అనంటే, ఇప్పుడు మీరు చిన్నప్పటి నుండే మీ పుట్టినరోజు కానీ మామూలుగా మన స్కూల్ కానీ చెట్లను పెంచుతుండాలి. ఇక్కడ ఉన్న చెట్లకు మంచినీళ్ళు పోస్తుండాలి. మీ ఇంటి దగ్గర కూడా చెట్లను పెంచుతుండాలి. మన ఊరు ఎప్పుడైతే సస్యశ్యామలం అవుతుందో మన గ్రామము కానీ మొత్తం మన పల్లె కానీ సమాజం అంతా కూడా పచ్చగా ఉంటుంది, అవునా? ఇంత రిస్క్ తీసుకొని వచ్చినందుకు ఈ అన్న వాళ్ళకు మీ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన పాఠశాలకు ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ ప్రోగ్రాం కింద దాంట్లో పనిచేసినటువంటి ఇద్దరు వాలంటీర్లు మన పాఠశాలకు రావడము, మరి పాఠశాలలో చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు పర్యావరణం ఎడల అవగాహన కల్పించడం కోసం చక్కని కార్యక్రమాన్ని పోస్టర్ ద్వారా వివరించిండ్రు. నిత్య జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్య ప్రకృతిలో అసమతౌల్యం, దాన్ని ఏర్పడడం వల్ల ఈరోజు మనం చూస్తున్నాము. వర్షాకాలం జూన్ జూలైలో వర్షాలు పడేది, సెప్టెంబరు ఆగస్టు వరకు వర్షాలు వెళ్ళిపోయేటివి. కానీ ఇప్పుడు ఆగస్టు నెల, సెప్టెంబర్ నెలలో వచ్చిన తర్వాత కూడా విపరీతమైనటువంటి వర్షాలు వస్తున్నాయి. 5 సెంటీమీటర్లు, 10 సెంటీమీటర్ల లోపల పడేటువంటి వర్షాలు ఈరోజు 30, 33, 40 సెంటీమీటర్ల వరకు వర్షం పడి మన తెలుగు రాష్ట్రాల్లో చాలా వరదలు వస్తున్నాయి. ఎన్నో ఇండ్లు కొట్టుకుపోయినాయి, పంటలు కొట్టుకుపోయినాయి అన్నీ. ఇది మొత్తం అసమతుల్యత ప్రకృతిలో ఎందుకు జరుగుతుందంటే మనము ప్రకృతిని ధ్వంసం చేయడం వల్ల, ప్రకృతిని ప్రకృతిలాగా ఉంచకుండా మన స్వార్థం కోసము చెట్లను విపరీతంగా నరకడం వల్ల ఈరోజు ప్రకృతిలో మనకు అసమతుల్యం ఏర్పడింది. దానివల్ల మనకు సమయానికి వర్షాలు రాక, వర్షాలు వచ్చే టైంలోనేమో వర్షాలు పడవు, పడని సమయంలో వర్షాలు పడి ఎన్నో విధాలుగా మనకు నష్టాలు కలిగిస్తున్నాయి. కాబట్టి చిన్నారి బాలబాలికలు ఈరోజు చెప్పినటువంటి అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని భవిష్యత్తులో మన భవిష్యత్తు నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి పౌరుల యొక్క జీవనోపాధి మంచిగా ఉండాలంటే, మంచి భవిష్యత్తులో మనం బ్రతకాలంటే మనము ప్రతి ఇంటి దగ్గర, పొలాల దగ్గర, రోడ్ల వెంబడి ఎక్కడైతే అక్కడ విరివిగా అనేక రకాల చెట్లను పెంచాలి. చెట్లు పెంచడం వల్ల మనకు మంచి ఆక్సిజన్, మంచి గాలి వస్తుంది. మంచి గాలి వల్ల వర్షాలు వస్తాయి. మనము మంచిగా జీవించడానికి అవి తోడ్పడతాయి. కావున నేటి బాలలు ఈరోజు మీ తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలి. అవగాహనలో భాగంగా ప్రతి ఇంటి ఎడల ఒక చెట్టును నాటాలి. నాటినటువంటి చెట్లను పోషించాలి, పెద్దగా అయ్యే వరకు చూడాలి. మనకు పుట్టినరోజు సందర్భంగా మనం కేకులు తెచ్చుకుంటాము, గిఫ్ట్లు తెచ్చుకుంటాము, అన్నీ తెచ్చుకుంటాము, వాటిని వాడేసి పడేస్తాం. అట్లా కాకుండా ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ప్రతి పుట్టినరోజులకు తమ తల్లిదండ్రుల పేరు మీద, తమ పేరు మీద, మన శ్రేయోభిలాషుల పేరు మీద మనం చెట్లను పెంచితే అవి పెరిగి పెద్దగై మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. ఆ చెట్లు కూడా ప్రకృతిలో భాగమైనటువంటి జీవరాశులకు ఉపయోగపడేటువంటి చింత చెట్లు, మామిడి చెట్లు, రేగు చెట్లు, నేరేడు చెట్లు, పండ్లనిచ్చే మొక్కలు, నీడనిచ్చే మొక్కలు అటువంటివి పెంచితే మనకు ఎన్నో విధాలుగా మనకు ఆదాయాన్ని కల్పిస్తాయి. భూమిపైన ఉన్నటువంటి ఎన్నో జీవరాశులకు ఆహారం కల్పిస్తాయి. కాబట్టి వాటిని మనం పెంచాలి. ముఖ్యంగా మనం చిన్నప్పుడు కోతులు అనేటివి అడవుల్లో ఉండేటివి. కానీ ఇప్పుడు అడవులు విడిచిపెట్టి గ్రామాలలోకి వచ్చి ఇండ్లల్లో ఉన్నటువంటి వస్తువులను చిందరవందరగా చేసి అవి మనల్ని చాలా ఇబ్బందులు కలిగిస్తున్నాయి. మన పంట పొలాల మీద దాడి చేసి వాటిని తినేస్తూ నష్టాన్ని కలిగిస్తుంది. కోతులు, జింకలు, ఎన్నో రకాల జంతువులు ఎందుకు వస్తున్నాయి అంటే అడవులను మనం నరికేస్తున్నాం. అడవుల్లో వాటికి ఆధారం లేదు, అడవుల్లో వాటికి తిండి దొరకడం లేదు. దీనివల్ల అవి మన మన గ్రామాలలోకి వచ్చి మనకు నష్టాలు కలిగజేస్తున్నాయి. కావున ప్రభుత్వాలు అన్ని పనులు ప్రభుత్వాలు చేయాలంటే కష్టం కాబట్టి ప్రజలు వాటి ఎడల శ్రద్ధ వహించాలి. ప్రజలు కూడా వాటిలో భాగస్వామ్యం కల్పించుకొని చెట్లను విరివిగా చెట్లను పెంచి అడవులు ఈరోజు మేము చిన్నప్పుడు దాదాపు 50-60% ఉన్నటువంటి అడవులు ఇప్పుడు 30%కి, 20%కి పడిపోయినాయి. ఇట్లాగానే అయితే ఎండాకాలంలో పోయినసారి ఎండాకాలం మనకు 50 డిగ్రీల సెంటీగ్రేడ్స్ జరిగి బయటికి వచ్చే భరించలేనటువంటి వేడి ఉన్నది. అటువంటివి జరుగుతాయి కాబట్టి మనల్ని నిత్య జీవితంలో వాడేటువంటి ఎలక్ట్రానిక్స్ పరికరాలను కొంతమేర తగ్గించుకొని ప్రకృతికి దగ్గర సేవ్ the nature అనే నినాదంతో మనం వాటిని చేసుకుంటే భావి భారత పౌరులుగా మనం అందరం సుఖంగా ఉంటాం, మానవ జాతి సుఖంగా ఉంటుంది, అందరం మంచిగా ఉంటాము. ఇది నా అభిప్రాయం.
ఈ విత్తనం మీరు ఇంటికి వెళ్ళాక ఇట్లా ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర, పొలం దగ్గర ప్లేస్ ఉంటే పొలం దగ్గర ఇట్లా చిన్న గుంత తీసి వీటిని ఇలా నాటండి. ఇలా నాటి దీని చుట్టూ చిన్న వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ పోసాం కదా, ఈ వాటర్ బయటికి వెళ్ళకుండా ఉంటాయి. ఓకేనా? ఇలా ఈ విధంగా రోజు వాటర్ పోస్తే, 3 పూటలు వాటర్ పోస్తే 7 నుంచి 10 రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. తర్వాత ఒక చిన్న మొక్కగా ఎదిగి మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మనకు సంవత్సరం 10 మందికి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? అలాగే దాని లైఫ్ టైంలో 500 మందికి మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? ఈ విధంగా మీరు ఇవి నాటండి. అలాగే మీ ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క నాటాలి. నాటుతారు కదా? Okay, thank you. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, సార్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.